ఈరోజు ఆది బ్లౌజు యూజ్ చేసుకొని, టేపు యూజ్ చేసుకొని బ్లౌజ్ ఎలా కుట్టాలో పూర్తి వీడియోలో పూర్తిగా చూపిస్తాను నేను. బ్లౌజ్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇది పైపింగ్ వేయడానికి ఆపట్టు క్లాత్ అండి. ఇలా తీసుకొని ఇలా సరిచేసుకోండి. ఇలా లైనింగ్ని కూడా ఇలా పరిచేసుకోండి. ఇలా చూసుకున్నాక ఒకసారి పైనుంచి వేద్దాము. ఇలా లైనింగ్ సెట్ చేసేటప్పుడు చూసుకుంటా కుట్టండి. ఇలా రౌండ్ లైనింగ్ మీద పడేలాగా కుట్టేసిన తర్వాత ఈ ఎగస్ట్రా ఉన్న క్లాత్ అంతా కట్ చేసేయండి. ఇలా కట్ చేసుకున్న తర్వాత నడుము పీస్ తీసుకోవాలి. మనం కట్ చేసిన దాంట్లో ఎగస్ట్రా క్లాత్ ఉంటుంది కదా, ఇదనమాట. కొత్తగా నేర్చుకుంటున్నారు కాబట్టి ఇలా తీసుకొని ఇలా చూసుకోండి. ఇలా చూసుకుని ఇప్పుడు కరెక్ట్గా ఉంది కదా, ఎగస్ట్రా తీసుకోండి కొంచెం, ఎందుకంటే మనం ఈ రెండింటిని కలిపి కుడతాం కదా పీస్ని. ఇలా తీసుకొని ఎగస్ట్రా సమానంగా కట్ చేసుకోండి. ఈ రెండింటిని విడివిడిగా కట్ చేసుకోండి. ఇట్లా కుట్టేసేయండి. ఈ రెండింటిని ఇలా విడిగా తీసి పైన కుట్టేసేయండి. ఇప్పుడు నడుము పట్టి అటాచ్ చేసేయండి. ఇలా తీసుకొని మనం ఈ కుట్టింది ఏదైతే ఉందో, మనం ఇక్కడ కుట్టేసాం కదా, ఈ ఖర్చుని లోపలికి వెళ్ళాలి కాబట్టి ఇలా పైకి ఇలా పైకి పెట్టుకొని ఇలా కుట్టుకోండి. ఇలా పైకి పెడితే మనం ఇట్లా కుట్టేసాక ఇలా వెళ్ళిపోద్ది. ఇలా కుట్టేసుకోండి, కుట్టేయండి సరిపోద్ది. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసుకోండి. ఇప్పుడు ఈ పీస్ని ఇలా అనుకొని ఈ లైనింగ్ మీద పడేలాగా ఎంచమ్మిటిగా కుట్టేసేయండి. ఇది ఈ లైనింగ్ ఉంది కదా మనం ఇప్పుడు నడుము పట్టేసింది. ఇప్పుడు ఇలా మడుచుకొని ఇలా మడుచుకొని కుట్టాలి.
ఇలా కుట్టేసిన తర్వాత మనం ఇక్కడ కొంచెం అలా కుడతాం కదా మడిచి, ఇప్పుడు ఈ కుట్టిన పట్టీని ఇలా లోపలికి అనుకొని ఇలా నీట్గా సర్దుకోండి. ఇలా పట్టుకోండి, ఏం పర్లేదు, ఇలా పట్టుకోండి. ఇలా వేసేయండి. ఎంత వేయాలి అనుకుంటే తెలి అని మనకి ఐడియా ఉండదు కదా కొత్తగా నేర్చుకునేటప్పుడు, తెలియదు కాబట్టి ఎంత వేయాలి ఏంటని ఇలా టేప్ తీసుకొని మూడు. మీకు ఇంకొక ఐడియా చెప్పాలంటే ఆది బ్లౌజ్ ఉంటుంది కదా, ఆది బ్లౌజ్కి ఎంత ఉందో చూసుకోండి ఒకసారి. ఇలా చూసుకోండి, టేప్ పెట్టైనా చూసుకోండి, లేదా డైరెక్ట్గా బ్లౌజ్ మీద అయినా పెట్టేసేయండి. ఇలా చూసుకోండి, నాలుగు ఉంది. ఇలా ఇలా చూసుకొని నాలుగు కాడికి ఇట్లా పెట్టుకోండి. ఇలా కూడా వేసుకోవచ్చు, లేకపోతే డైరెక్ట్గా బ్లౌజ్ మీదనే ఇలా పెట్టేసుకొని ఇలా కూడా చూసుకోవచ్చు అనమాట. ఇదిగో చూసారా, నేను గుర్తుపెట్టిన కాడికే వచ్చేసింది. ఇలా చూసుకోవచ్చు, లేకపోతే టేప్ పెట్టైనా చూసుకోవచ్చు, మీ ఇష్టం. మీకు ఎలా వీలుగా ఉంటే అలా చూసుకోండి. ఇలా కొంచెం తీసుకొని వేసేసి ఇలా స్ట్రైట్ పీస్ తీసుకొని జాయింట్ వేసుకోండి. ఇలా పైన కుట్టేయండి. పైన కుట్టేయడం వల్ల మనం జాయింట్ వేసినా కానీ అంతగా తెలియదు అనమాట. ఇలా కట్ చేయండి. ఇక్కడ మనం ఫిల్ట్లు వేయాలి కదా, వీటిని ఫిల్ట్లు అంటారు. ఇలా మడిచి కుట్టాలి కాబట్టి అలా మడిచేయండి. కొంచెం అలా మడిచేసి మూడు మూడు ఇంచులు తీసుకోండి. అది అలా గీసుకొని ఇలా వేసేయండి. ఒక కుట్టు వేసినట్టు ఇలా మడుచుకొని ఇక్కడ రెండోది వేసేయండి. ఉక్సులు కల్లి ఉంటుంది కదా ఇక్కడ అనమాట. సంక కల్లి ఇలా మడిచేసుకోండి. ఇలా వేసేయండి.
ఇలా వస్తుంది చూసారా? అంతే. ఇవి షేపట్టీలు, నేనేం క్రాసులు కట్ చేయలేదు. ఇప్పుడు లైనింగ్ పీసు మెయిన్ పీసు పెట్టి కుట్టేశాక నేను ఒకేసారి క్రాస్ తీసుకుంటాను, మీకు చూపిస్తాను. ఇలా తీసుకోండి. ఇప్పుడు ఈ రెండింటిని ఒకేసారి ఇలా పెట్టేసుకోండి. లైనింగ్ పీసులు కూడా ఒకేసారి తీసుకోండి. మీరు ఒకేసారి ఇట్లా పరుచుకోవడం వల్ల మనకి ఉల్టా పడకుండా ఉంటాయి అనమాట. ఉల్టా అంటే మనం ఇలా తిప్పేసినప్పుడు ఒక్కోసారి విడివిడిగా కనుక పెట్టి కుట్టుకున్నామంటే, ఇప్పుడు ఒకసారి పెట్టి కుట్టేసి ఇది ఎక్కడో పెట్టేసామంటే తర్వాత పెట్టేటప్పుడు ఈ క్రాస్ తేడా పడిపోతుంది, ఒకటి పైకి ఒకటి లోపలికి వస్తాయి. అలాంటప్పుడు మనకి మళ్ళీ ఓడ తీసుకోవాలి, కుట్టుకోవాల్సి వస్తుంది. అలా కాకుండా ఇలాగ ఒకేసారి కనుక పరుచుకొని లైనింగ్ కూడా పెట్టేసుకున్నారంటే ఈజీగా అయిపోతుంది అనమాట. ఎక్స్ట్రా పీస్ పెట్టాలి కదా, ఇలా పెట్టేసుకోండి. దీంట్లో నాకు కుట్టేస్తే అంతేనండి. అలా పెట్టుకొని కుట్టేసేయటమే. ఇప్పుడు ఇలా ఇలా అనుకొని మెయిన్ పీస్ని ఇలా అని ఇలా పట్టుకొని ఇలా మడిచేసి దీని మీద ఒక కుట్టేసేసుకోవాలి. సేమ్ రెండోది కూడా అంతేనా. ఈ రెండింటిని ఇలా పట్టుకోండి, ఇలా సమానంగా చూసుకోండి. ఎగు దిగు ఉన్నాయన్నీ కట్ చేసుకోండి. ఇప్పుడు ఆది బ్లౌజ్ తీసుకోండి, ఇలాగా చూసుకోండి. కుట్టున్న కాడ ఒక గుర్తు, ఖర్చుకు ఒక గుర్తు పెట్టుకోండి. తర్వాత ఎంత లూజ్ ఉంది అనే దానికి ఇక్కడ మనం ఉక్సులకి కాజాలు గీయడానికి అట్లా వదులుకొని కొంచెం ఇలా పొడవు చేసుకోండి. అక్కడికి ఉంది కదా, మనం పొడవు ఎందుకు చూసామంటే ఇక్కడ కరెక్ట్గా రావడానికి మన ఫ్రంట్ పార్ట్కి ఇలా చూసుకోండి. ఇలా చూసుకొని కరెక్ట్గా కుట్టుకాడ గుర్తు పెట్టుకోండి, ఖర్చుకి పెట్టుకోండి. మిగిలింది ఖర్చులోకి వెళ్తుంది. ఈ రెండు సమానంగా పెట్టుకొని ఈ ఖర్చు కానీ పెట్టాం కదా, ఆ రెండింటిని ఇట్లా కలిపేసుకోండి. ఇప్పుడు క్రాస్గా తీసేసుకుంటే సరిపోతుంది.
ఇలా ఎగస్ట్రా ఉన్నాయి కూడా కటింగ్ చేసుకోండి. కట్ చేసేస్తే సరిపోతుంది. ఇలా చూసుకోండి, రెండు ఒకే వైపుకి వచ్చినాయి కదా. మనం ఒకేసారి పెట్టుకుంటే ఒకేసారి ఒకేలా వస్తాయి. నేను ఉల్టా అంది ఏంటంటే ఒక్కోసారి సింగిల్గా పెట్టడం వల్ల ఇప్పుడు ఒకటి పైకి వచ్చిందంటే ఇంకొకటి ఇలా లోపలికి వెళ్ళిపోద్ది అనమాట. ఇలా వస్తాయి అనమాట. అవి వచ్చినప్పుడు మళ్ళీ మొత్తం ఊడదీసుకోవాలి, కుట్టాలి. అలా కాకుండా మనం రెండు ఒకేసారి పెట్టుకున్నాం అనుకో, ఈజీగా మనకి పని అవుతుంది అనమాట. మళ్ళీ ఊడదీసే పని ఉండదు. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ తీసుకొని ఇలా కలిపి కుట్టండి. మనం ఈ మడిచింది ఉంది కదా, ఈ ప్లిట్ అనేది ఇలా మడత పెట్టుకొని ఇలా పెట్టేసేయండి. సేమ్ రెండోది కూడా ఇంకంతేనండి. ఇలా చూసుకొని ఎక్కడికి వచ్చిందో చూసుకొని ఇంకా అలా పెట్టేసుకొని ఇలా కుట్టేసుకోండి. ఇదిని ఇలా మడుచుకోండి. ఇలా మడిచేసి కుట్టేసేయండి. ఈ ఎక్స్ట్రా ఉన్నాయి కటింగ్ చేసేయండి. ఇప్పుడు ఈ రెండు సమానంగా వచ్చినాయి లేదని ఒకసారి చూడండి. ఉక్సులు కల్లి కాజాల కల్లి కూడా ఒకసారి చూడండి. ఇలా చూసుకోండి ఒకసారి. అదే సరిపోయింది. ఇప్పుడు బ్యాక్ పార్ట్కి కూడా ఒకసారి చెక్ చేసుకోండి. బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ సమానంగా ఉన్నాయా లేదని ఒకసారి మళ్ళీ చూసుకోండి. సమానంగా వచ్చినాయి చూసారా? కొంచెం ఉంది ఫ్రంట్ పార్ట్లో. అట్లా వచ్చినప్పుడు ఏం లేదండి, కొంచెం కుట్టు పైకి వేసుకోవటమే సరిపోయింది. Very easy. పైన కుట్టేసుకోవాలి. పై పక్క ఇలా పెట్టేసుకొని ఇలా కుట్టేసుకోండి.
ఈ పైన కుట్టేసేటప్పుడు ఈ ఖర్చుని ఇలా పడకుండా చూసుకోండి. ఇలా పట్టుకొని వేసుకోండి. ఇప్పుడు ఇలా కుట్టేటప్పుడు ఈ కుట్టుని ఇలా లోపలికి మడిచి చూసుకొని పడకుండా కరెక్ట్గా వేసుకోండి. ఈ కుట్టు మాత్రం పై కుట్టు. ఈ ఉక్సులు పట్టి ఇలా కుట్టేశాక ఇప్పుడు ఈ కుట్టిన దాన్ని ఇలా అనుకొని ఈ పీస్కి లైనింగ్ మీద పడేలాగా లైనింగ్ మీద పడేలాగా కుట్టేసుకోవాలి. కుట్టిన తర్వాత ఇలా పెట్టుకొని లోపల వైపుకి ఆ అంచుని మడిచి ఇలా మడుచుకోవాలి. చూసారు కదా, ఇది ఉక్సులు పట్టి. ఇప్పుడు కాజాలు పట్టి వేద్దాం. ఉక్సులు పట్టి వేసేటప్పుడు ఇలా తిప్పేసుకొని పార్ట్ని ఫ్రంట్ పార్ట్ని ఇలా లోపల సైడ్ నుంచి మడిచి ఇలా కుట్టేసుకోవాలి. ఇలా జరగకుండా కుట్టేసుకొని కింద వైపు ఇలా పై పక్కకు వచ్చాక ఇలా నీట్గా మడుచుకొని ఇలా కాజాలు పట్టేసుకోవాలి.
ఇలా కుట్టేశాక ఇంకో కుట్టేసుకోవాలి, ఎందుకంటే ఈ కాజాలు వేయటానికి సెంటర్ పార్ట్ ఉంటుంది. ఇలా రెండు కుట్లు వేసుకున్నాక ఈ మధ్యలో కాజాలు వస్తాయి. ఇవి రెండు సమానంగా ఉన్నాయా లేదని ఒకసారి చూసుకోండి. బ్యాక్ పార్ట్ని ఫ్రంట్ పార్ట్కి అటాచ్ చేసేసి ఇలా అని మళ్ళీ రెండో కుట్టేసేయండి. ఇలా వేసుకున్నాక ఇప్పుడు ఈ పక్కన పెట్టేసుకొని హ్యాండ్స్ తీసుకోండి. చేతులకు అతుకులు పడతాయని చెప్పాను కదా, ఇలా తీసుకొని ఇలా వేసుకోవాలి. లైనింగ్ మీద ఇలా పెట్టుకొని లైనింగ్ పీస్ని ఇలా అటాచ్ చేసుకోవటం. చేతులు సరిపోతే ఇంకింతే. నాలుగు పొరలకు వేసుకోవాలండి. ఇప్పుడు ఈ రెండు అయిపోయినాయి. ఇప్పుడు ఈ వైపు రెండు, ఇవి నాలుగు నాలుగు పార్ట్లు లాగా అనిపించిందేమో, కాదు రెండు చేతులే. రెండు చేతులకి నాలుగు ఉంటాయి కదా. ఇలా వేసుకొని ఇలా మళ్ళీ ఒకసారి చూసుకోండి. జాయింట్లు వేసాం కాబట్టి ఖచ్చితంగా ఎగు దిగులు వస్తాయి. అవన్నీ తీసేసుకోండి. మళ్ళీ ఇలా డాట్ పెట్టుకోండి. ఇక్కడ షోల్డర్ కాడ వచ్చే పార్ట్ కాడ కూడా డాట్ పెట్టుకోండి. ఇప్పుడు క్రాస్ తీసుకోండి. ఇలా పరుచుకొని ఇలా మనం గుర్తుపెట్టిన కాడ నుంచి ఇలా తీసుకోండి. కొంచెం క్రాస్కి వెళ్ళి గుర్తుగా ఇట్లా డాట్ పెట్టుకోండి. మెయిన్ పీస్ని ఇలా రెండు ఒకేసారి వేసేసుకోండి. మనం ఈ ఖర్చుల్ని లోపలికి వెళ్ళేలాగా చూసుకోవాలి. ఇలా వేసుకోండి. రెండు క్రాస్లు ఒకే వైపుకి వచ్చినాయి. ఈ పైన మనం కుట్టిన కుట్లు లోపలికి వెళ్ళిపోయినాయి ఖర్చులు. ఇలా వేసుకోండి. లైనింగ్ మెయిన్ పీస్ని కలిపి కుట్టేసేసండి. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ అంతా కట్ చేసేయండి. ఫ్రంట్ పార్ట్ అయినా బ్యాక్ పార్ట్ అయినా హ్యాండ్స్ అయినా ఇంక ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేసుకోవటమే. మనకు మెయిన్ కొలత లైనింగ్ కదా. ఇలా చూసుకోండి. క్రాస్ తీసింది ఫ్రంట్ పార్ట్కి వచ్చేలాగా చూసుకోండి. ఇలా ఇక్కడ పెట్టిన డాటు షోల్డరు సమానంగా ఉండేలాగా ఇలా పెట్టుకొని ఇలా చూసుకోండి. ఇలా చూసుకొని ఎక్కడికైతే వచ్చిందో అక్కడికి పెట్టి కుట్టేసేయండి అంతనే.
ఆ వైపు ఈ వైపు ఎక్స్ట్రా ఉన్నాయి, కటింగ్ చేసేయండి. ఇలా ఒకసారి చూసుకోండి. బ్లౌజ్ పూర్తయిందండి. సింపుల్గా తాడుతోటి పైపింగ్ వేసేసాను, థ్రెడ్స్ పెట్టాను. Thank you friends.